పూర్వం ఒకానొక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కలరు. ఆ ఇద్దరు కుమార్తెల పేర్లు పుణ్యవతి, భాగ్యవతి. ఆయన భిక్షాటన చేసుకుంటూ కుటుంబ పోషణ చేసుకునేవాడు. ఒకానొక రోజు ఆ పిల్లలు కూడా పిడకల కోసమని గంపలు పట్టుకుని వెళ్ళినారు. అలా కొంత దూరం వెళ్ళగా విశ్రాంతి కోసమని ఒక మర్రి చెట్టు క్రింద కూర్చుని ఉన్నారు. ఆ ప్రాంతపు సమీపంలోని ఒక దంపతులు అక్కడికి వచ్చి పార్వతీ పరమేశ్వరుల వ్రతాన్ని ఆచరించుటను వారు చూశారు. వారు నదీ స్నానం ఆచరించి పార్వతీ పరమేశ్వరుల ఫోటోను పెట్టి బూరెలు గారెలు సమర్పించి చేతికి ఒక దారాన్ని కట్టుకుని చూసి వారు కూడా అదే విధంగా చేయాలని మనసులో అనుకున్నారు. ఆ అక్క చెల్లెళ్ళు ఇద్దరు నదీ స్నానం చేసి ఆ తడి బట్టలతోనే మర్రి చెట్టు క్రిందకు వచ్చి మట్టితో ప్రమిదను చేసి పెట్టినారు. అందులో ఒక బట్టను చింపి ఒత్తి వేసినారు. కానీ పోసేందుకు నూనె కూడా లేదు. మర్రి పళ్ళను బూరెలుగా చేసుకుని మర్రి ఊడలను దారాలుగా చేసుకుని ఆ అక్క చెల్లెళ్ళు మనసులో దేవుని తలుచుకుంటారు. ఇంతలోనే వారు కట్టుకున్న దుస్తులు, గంపలో ఉన్న పిడకలు బంగారం వజ్ర వైడూర్యాలు చేసినవిగా ఉంటాయి. దీన్ని చూసి అక్క చెల్లెళ్ళు ఆశ్చర్యపడిపోతారు. ఇంతకీ పిల్లలు ఎంత సమయమైనా రాలేదే అని చెప్పి తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. హఠాత్తుగా ఇల్లు ఇంద్రభవనంగా మారిపోతుంది. ఇంతలో పిల్లలు వచ్చి అటు ఇటుగా చూస్తుంటారు. ఆ పిల్లల్ని చూసిన తల్లిదండ్రులు, అమ్మ మీ బట్టలు ఈ నగలేంటమ్మా అని అడిగినారు. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు జరిగిన వృత్తాంతాన్ని చెప్తారు. ఓహో, కథలోని ఇంత మహత్యం ఉందా, చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని చెప్పి అనుకుంటారు. కార్తీక పౌర్ణమి నాడు వ్రతం ఆచరించి భోగభాగ్యాలలో తులతూగమంటారు. ఇలా కొద్ది సంవత్సరాల తర్వాత పుణ్యవతి భాగ్యవతికి రాకుమారిని ఇచ్చి పెళ్లి చేస్తారు. వారు వారి దేశాలకు పోయి సుఖంగా ఉంటారు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత తన తల్లిదండ్రులు డబ్బు గర్వం చేత పట్టి ఆ పట్టుదారాలకు బదులుగా బంగారంతో తయారు చేసిన దారాలను పెడతారు. ఆ పాత నోము దారాలను ప్రక్కన ఉన్నటువంటి కాకర పొదపై పడవేస్తారు. అలా ఆనాటి వ్రతాన్ని చేసుకుని చేతికి బంగారం తోరణం కట్టగానే యథాస్థితికి వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా పూట గడుచుట కష్టంగా ఉంటుంది. అప్పుడు ఎన్ని రోజులని ఇలా ఉంటాము నాయన, నీవు అక్క వద్దకు వెళ్ళి ఇలా జరిగిందంతా చెప్పి కొంచెం ధనం మూట కట్టుకునిరా అని చెప్తారు. అలాగే అక్కకు జరిగిందంతా చెప్పగా అక్క డబ్బు బంగారం ఇచ్చి పంపిస్తుంది. అలా కావిడి వేసుకుని వస్తూ వస్తూ మార్గమధ్యమున దాహానికి నీళ్లు తాగుటకు ఆ కావిడి కింద పెట్టి ఆయన వెళ్తాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ మూటను ఎత్తుకెళ్తుంది. అది చూసి ఆ తమ్ముడు దుఃఖిస్తూ ఇంటికి వెళ్ళి అమ్మ ఇలా జరిగింది అని చెప్తాడు. ఈసారి చిన్నక్క వద్దకు పోయి కొంచెం ధనం మూట కట్టుకునిరా అని చెప్తుంది. అక్కకు జరిగిందంతా చెప్పగానే అక్క కూడా అలానే ఇస్తుంది. ఆ డబ్బు మూటను తీసుకుని వెళ్ళగా దారిలో ఒక ముసలావిడ నడవడానికి కష్టంగా ఉంది నాయన, కొంచెం నీ చెయ్యి అందివ్వరాదు అని అడిగింది. అలాగే అని చెప్పి తమ్ముడు ఆ మూటను పక్కన పెట్టి వెళ్తాడు. అంతట్లోనే పెద్ద గరుడ పక్షి వచ్చి మళ్ళీ ఆ మూటను ఎత్తుకుని పోతుంది. జరిగిందంతా చెప్తాడు. ఇంతలో ఇలా ఉండగా కాకరకాయ పొదను చూస్తుంది. చూసి ఆ కాయని కొయ్యగా అందులో పురుగులు పడుతూ ఉంటాయి. ఏమి చేయాలో తెలియక ఆ కాకరకాయలను షావుకారు గారికి అమ్మివేస్తుంది. అలా ఆ కాయలన్నీ ఇవ్వడం మొదలుపెట్టింది. ఆ షావుకారు గారు కూడా ఆ కాకరకాయలన్నీ నాకే అమ్మాలి అని చెప్పి అని అంటారు. ఆవిడ కోస్తేనేమో పురుగులు వస్తున్నాయి, కానీ షావుకారు గారు ఎందుకు తీసుకుంటున్నారా అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్క దగ్గరకు తమ్ముడు వెళ్తాడు. ఆ రోజు కార్తీక పౌర్ణమి వ్రతం చేస్తుంది. అంతలో తమ్ముడు కూడా ఆ వ్రతం చేస్తాడు. ఆ తర్వాత డబ్బును పట్టుకుని వస్తుండగా దాహానికి నీరు కొరకు వెళ్తాడు. ఆ మూటను ఏ పక్షి తీసుకుని పోలేదు. సంతోషంతో వాటిని ఇంటికి పోయి చెప్తాడు. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఆ తర్వాత అక్క చెల్లెళ్ళు కలిసి తండ్రి ఇంటికి వచ్చి అసలు ఎందులకు మీకు దరిద్రస్థితి వచ్చినది కారణం ఏమనగా, అమ్మ యథావిధిగా పూజ చేసుకున్నాము. కానీ ఆ బంగారు దారానికి చేతులు కట్టి ఆ పట్టుదారాలు పడేశాము. అవి ఎక్కడ పడేశారని అమ్మాయి అడగగా ఆ కాకర పొదపైనే అని చెప్పగా అక్కడికి వెళ్ళి ఆ కాకరకాయని తుంచగా అందులో వజ్ర వైడూర్యాలు మాణిక్యాలు పడినవి. చూసారా అమ్మ, మీరు చేసిన పని ఎంత అపరాధమని చెప్పి మరలా వాళ్ళతో ఆ వ్రతాన్ని ఆచరింపజేస్తుంది. ఆనాటి నుండి వాళ్ళ అష్టైశ్వర్యములతో తులతూగుతారు. ఇలా ఈ వ్రతాన్ని చేసుకున్నవారు, విన్నవారు, చదివిన వారు భోగభాగ్యాలతో ఆ పార్వతీ పరమేశ్వరులు సిద్ధిస్తారు. ఈ నోముని ప్రపంచమంతా నోచుకుంటుంది. సుఖ సంతోషాలతో ఉంటారు.